ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఈవేళ సలా అనేది ఎలా వేసుకుంటారు అనేది చూపించడం జరుగుతుందండి. ఇదేమో గడ్డ అండి. గడ్డలో మేము ఏంటంటే సలని ఎలా వేసుకుంటాం అనేది స్క్రీన్ మీద చూపించడం జరుగుతుందండి. ఇదండి, ఇప్పుడు వాటర్లోకి అనేది మనము దిగడం జరుగుతుంది. ఇదండి, వాటర్ అనేది దిగాం. ఇప్పుడు ఏంటంటే ఇది సల అండి. ఇది స్క్రీన్ మీద చూపించడం జరుగుతుందండి. ఇది మన సల అండి. సలలో ఏంటంటే మనకి ఎక్కువ ఎత్తైన ప్లేస్లో అనేది సల వేసుకోవాలండి. సల వేసుకొని మనకి ఏంటంటే ఈ వాటర్ అనేది మనకి పారుతుందండి. వాటర్ అనేది పారినట్లు హైట్గా సల అనేది కంపల్సరీ వేసుకోవాలండి. ఇప్పుడు ఏంటంటే వాటరు వెళ్ళకుండా ఏం చేయాలంటే, ఇదండి, ఇక్కడ నుంచి మేము ఎదురు బొంగులు అనేది కట్టుకోవడం జరిగిందండి. ఎదురు బొంగులు కట్టుకుని నెక్స్ట్ ఏంటంటే అటు సైడ్ కూడా ఎదురు బొంగులు కట్టుకున్నామండి. ఇదేమంటే నీరు పారుతుందండి. ఈ నీరు అనేది సల అనేది లోకి వాటర్ అనేది వెళ్తుందండి. ఇదండి, చూపిస్తున్నాను. వాటర్ అనేది ఈ సల మీదకి వాటర్ వెళ్తుందండి. వాటర్ వెళ్ళగానే ఏంటంటే మనకి చేపలు అనేది పడడం జరుగుతుందండి. ఈ సల అనేది ఎలా తయారు చేసుకోవాలో విధానం చెప్తాను వినండి. ఇది ఎదురు బొంగు, ఎదురు కర్రలతో కొట్టుకుంటామండి. ఎదురు కర్రలు కొట్టుకొని ఏంటంటే ఈ సల రూపంలో అల్లుకుంటామండి. అల్లుకోవడం చేత ఏంటంటే మనకి ఈ సల అనేది ఎక్కువగా వర్షం పడినప్పుడు మనం ఏంటంటే గెడ్డల్లో వేసుకుంటామండి. గెడ్డల్లో వేసుకునేటప్పుడు మనం ఏంటంటే దీనికి ఏంటంటే తాళ్ళతో గట్టిగా కొట్టుకోవాలండి. కట్టుకుని మనం ఏంటంటే ఈ వాటర్ అనేది పారుతుంది కదండి. ఈ వాటర్ పారే, వాటర్ అనేది ఎక్కువగా పోటింగ్ ఉండేటప్పుడు మనకి సలలో ఎక్కువగా చేపలు పడడానికి చాలా అవకాశం ఉంటుందండి. ఏదంటే స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఇది వాటర్ అనేది వాటర్ తగ్గట్టుగా మనం ఏంటంటే ఈ కట్టుకోవాలండి. కట్టుకొని మనం ఏంటంటే సల వేసుకుంటే మనకి చేపలు ఎక్కువగా దొరుకుతాయి. ఇప్పుడు ఏంటంటే వాటర్ ఫెసిలిటీ అనేది తగ్గిపోవడం చేత ఏంటంటే మనకి చేపలు ఒక్కొక్కసారి పడతాయండి, ఒక్కొక్కసారి చేపలు అనేది పడవు. ఇది చూడండి, మేమైతే ఇలా సల వేసుకుంటాం. సల వేసుకున్న వాళ్ళు అంటే కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆల్రెడీ చేప పడింది. కాకపోతే ఏంటంటే ఇదంతా గుమ్ము కదండి, మేము అలా దిగేసి వచ్చేసి ఆ చేపలను అనేది తీసుకుంటామండి. ఏదంటే స్క్రీన్ మీద చూపిస్తున్నాను, ఒక చేప అనేది ఆల్రెడీ పడేసి ఉంది. కాకపోతే వాటర్ తగ్గిపోవడం చేత ఏంటంటే మనకి చేపలు అనేది పైకి రావండి. ఇది ఎక్కడి నుంచి అంటే ఎత్తైన కొండల నుంచి వాటర్ అనేది వస్తుందండి. ఆ వాటర్ అనేది ఏంటంటే వర్షం పడేసరికి ఈ బట్టి అనేది గడ్డ అనేది స్టార్ట్ అవుతుందండి. స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ మేము ఎప్పుడు ప్రతి సంవత్సరం అనేది ఇక్కడ వలలు అనేది వేసుకుంటామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.